మన ఆరోగ్యం. జంక్ ఫుడ్, చెత్త తిండి అంటే ఏమిటి? దాని నుండి పిల్లలను ఎలా రక్షించుకోవాలి? అవగాహన కోసం నవీన్ నడిమింటి సలహాలు. జంక్ ఫుడ్ అంటే నా ఉద్దేశ్యం అనారోగ్యకరమైన ఆహారం, పారిశ్రామికంగా తయారైనవి. మనం బయట తినే పిండి వంటలు ఎక్కువగా ఈ కోవ కిందకి వస్తాయి. ఇంట్లో చేసుకునే వాటిలో జంక్ ఫుడ్ ఉండవచ్చును. 1. జంక్ ఫుడ్లో ఏమి ఉంటుంది, ఏమి ఉండదు? కెలోరీలు. తిండి శక్తినిస్తుంది. ఈ శక్తిని కెలోరీలు అంటారు. జంక్ ఫుడ్లో కెలోరీల చిక్కదనం ఎక్కువగా ఉంటుంది. ఇవి తినేవారి శరీరాల్లో కెలోరీలు అవసరాన్ని మించి చేరుకుంటాయి.
క్యాలరీలే.
శరీరం వీటిని కొవ్వుగా మార్చుకుని దాచుకుంటుంది. ఒళ్ళు కొవ్వు పడితే అనేక అనర్థాలు. చక్కెర, మైదా, తెల్ల బియ్యం లాంటివి పిండి పదార్థాలు. వీటిలో ప్రధానంగా కెలోరీలు ఉంటాయి. మిగతా పోషక పదార్థాలు, ప్రోటీన్లు, క్రొవ్వు పదార్థాలు, విటమిన్లు అంతగా ఉండవు. కెలోరీ చిక్కదనం ఎక్కువ, మితులు దాటడం సులభం. ఇవి అలవాటు చేసుకుంటే ఒళ్ళు కొవ్వు పడుతుంది, బరువు పెరుగుతుంది, శరీరానికి నేరుగా హాని కూడా జరగవచ్చును. వెన్న, నెయ్యి, వనస్పతి అంటే డాల్డా, వీటిలో కూడా కెలోరీకి చిక్కదనం ఎక్కువ, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, శరీరానికి నేరుగా హాని కూడా జరగవచ్చును. అదే పనిగా తింటే బరువు పెరుగుతుంది. 2. నూనె పదార్థాలు. మామూలు నూనెలు, నూనె గింజలు ఆరోగ్యానికి మంచివే, కానీ జంక్ ఫుడ్లో బాగా మరిగించిన నూనె వాడతారు. వేడికి నూనెలో రసాయన మార్పులు వస్తాయి, హానికరమైన రసాయనాలు పుట్టుకొస్తాయి. వీటి వలన అనేక జబ్బులు రావచ్చును. క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతుంది. 3. ఉప్పు. శరీరానికి ఉప్పు అవసరం స్వల్పం. జంక్ ఫుడ్లో కనపడని ఉప్పు చాలా ఉంటుంది. దీనివలన బీపీ పెరగవచ్చును, ఆయుర్దాయము తగ్గవచ్చును. 4. రసాయనాలు. రుచి కోసం, రంగు కోసం కలిపేవి. మనకు తెలిసిన తెలియని హానికర పదార్థాలు ఉండవచ్చును. 5. పోషకాల లోపం. జంక్ ఫుడ్లో ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన క్రొవ్వు పదార్థాలు, విటమిన్లు తక్కువగా ఉంటాయి.
యాంటీ ఆక్సిడెంట్ లాంటి పదార్థాలు. ఇవి ఇంజిన్కి గ్రీజు లాంటివి. ఇవి లోపించితే దీర్ఘకాలంలో అన్ని రకాల జబ్బులు వస్తాయి. ఇవి ప్రకృతికి దగ్గరగా ఉండే ఆహారంలోనే ఉంటాయి. పిండి వంటలలోనూ జంక్ ఫుడ్లోనూ అసలు ఉండవు. కొనుక్కుందాం అంటే దొరికేవి కావు. చాలామందికి జంక్ ఫుడ్ అలవాటు చిన్నతనంలోనే మొదలవుతుంది. పసితనంలో ఏర్పడిన రుచులను ఎల్లకాలం ఉండిపోతాయి. దుష్ఫలితాలు మాత్రం పెద్దయిన తర్వాతనే వస్తాయి. జంక్ ఫుడ్ అలవాటు అందరికీ ఒక్కలాగా ఉండదు. కొంతమందికి ముదిరి వ్యసనంగా మారుతుంది. దురదృష్టవశాత్తు ఇది సమాజానికి తప్పుగా కనపడని వ్యసనం. అయితే తాగుడు కూడా కొన్ని సమయాల్లో తప్పు కాదని గ్రహించాలి. మిగతా వ్యసనాల లాగానే మానసిక ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళన లాంటి సమస్యలు ఉన్నవారికి జంక్ ఫుడ్ వ్యసనం వచ్చే రిస్కు ఎక్కువగా ఉంటుంది. జంక్ ఫుడ్ వ్యసనంగా మారిన వారు అది మానలేరు. ఇతర వ్యసనాల లాగానే దీనికి చికిత్స కష్టం. చివరికి ఒక్కోసారి తిండి వంట పట్టకుండా ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. 6. జంక్ ఫుడ్ నుండి పిల్లలను ఎలా రక్షించుకోవాలి? పూర్వం పిల్లలను తోడేళ్ల నుండి, పులుల నుండి రక్షించుకునేవాళ్ళం. ఇప్పుడు జంక్ ఫుడ్ నుండి రక్షించుకునే రోజులు వచ్చినాయి. ఇది అంత సులభం కాదు. నాకు తోచిన సూచనలు. 7. పెద్దవారి ప్రభావం. బ్రాహ్మణుల పిల్లలకి మాంసం ఎందుకు అలవాటు కాదో ఆలోచించండి. జంక్ ఫుడ్ పట్ల పెద్దవారికి, ముఖ్యంగా తల్లిదండ్రులకు దృఢమైన విశ్వాసాలు, అలవాట్లు ఉండాలి. ఉంటే జంక్ ఫుడ్ను సాధ్యమైనంత వరకు పిల్లల దృష్టిలో పడనివ్వకూడదు. 8. మీడియా ప్రభావం. టీవీ ద్వారాను ఇతరత్రాను వచ్చే జంక్ ఫుడ్ ప్రచారాన్ని. 9. ఎలా ఆపగలం? ఎలక్ట్రానిక్ వినోదం విషయంలో కుటుంబానికి కఠినమైన నియమాలు ఉండాలి. టీవీ పిల్లల వికాసానికి అనేక రకాలుగా అవరోధం. బయట తిండి సంస్కృతి ఇది తగ్గాలి. జీవితంలో సరదాలు నింపుకోవడానికి వేరే మార్గాలు చాలా ఉంటాయి.
పుట్టినరోజులు, ఇతర వేడుకలు ఆడంబరం లేకుండా అర్థవంతంగా ఉండేలా చేసుకోవాలి. జంక్ ఫుడ్ విలువ తగ్గించాలి. 10. తాత అమ్మమ్మలు. పిల్లలు పెంచటంలో తాత అమ్మమ్మల పాత్ర వెలలేనిది. అయితే తల్లిదండ్రులకు తాత అమ్మమ్మల పిల్లల తిండి విషయంలోనూ క్రమశిక్షణ విషయంలోనూ భేదాభిప్రాయాలు ఉండకూడదు. ఉంటే సామాన్యంగా పరిష్కరించుకోవాలి. పసి మనసులకు పరస్పర విరుద్ధమైన సంకేతాలు చేరకూడదు. పిల్లల తిండి విషయంలో ప్రాథమిక నియమాలను మరచిపోకూడదు. మీరు తినేదే మీ పిల్లలకు పెట్టుకోండి. మీరు తినని తిండి మీ పిల్లలకు ఎప్పుడూ పెట్టకూడదు. అందరూ మంచి తిండే తినండి. మంచి తిండి ప్రకృతికి సాధ్యమైనంత దగ్గరగా ఉండాలి. వీలైనంత వైవిధ్యం ఉండాలి. సాధ్యమైనంత వరకు కుటుంబంలో అందరూ కలిసి తినండి. తిండికి ఉన్న సాంఘిక కోణం గ్రహించండి. మీ పిల్లలు మీ నుండి అంతర్గతంగా నేర్చుకుంటున్నారని కూడా గ్రహించండి. తినమని ప్రోత్సహించకండి. తినినందుకు కానీ తిననందుకు కానీ మెచ్చుకోకండి. తినకపోతే ప్రత్యామ్నాయంగా ఏమీ తయారు చేసి పెట్టకండి. ఇది తింటే బలం, అది తింటే బలం అని చెప్పకండి. ఎందుకంటే ఇది అసత్యం. ఏ పదార్థమైనా చెడ్డది కావచ్చును, మంచిది కావచ్చును. సందర్భాన్ని బట్టి ఈ విషయం అర్థం చేసుకునే అంత లాజిక్ పిల్లలకు ఉండదు. తీపి పదార్థం కూడా చెప్పనక్కర్లేదు. తీపి చెడ్డదని చెప్పి తీపి వస్తువులు వేడుకలలో పెట్టడం మానేయగలరా? ఇలా చెప్పడం వల్ల పిల్లలకు మానసికంగా తిండితో అనారోగ్యకరమైన సంబంధం ఏర్పడే రిస్క్ ఉంది. సాధ్యమైనంత వరకు తిండి టైం ప్రకారం పెట్టండి. టైం ప్రకారం ప్రణాళికకు మీ అవసరాలని బట్టి, మీ కుటుంబ అవసరాలను బట్టి వేసుకోండి. ఏమీ తినకపోయినా పర్వాలేదు. మీకు తినేటప్పుడు టేబుల్ దగ్గర కూర్చోబెట్టుకోండి. తినకపోతే మళ్ళీ టైం వచ్చే వరకు ఆగటం అలవాటు చేయండి. ఆకలి విలువ తెలియాలి. ఒకేసారి పిల్లలు ఎప్పుడూ ఒకటే తింటామని అంటారు. ఉదాహరణకి వట్టి అన్నం, ఇంకేమీ తినరు. ఇదేమీ కొంప మునిగే విషయం కాదు. చూసి చూడనట్లు వదిలేయండి. వారే దారిలోనికి వస్తారు. మన పని అవకాశాలు కల్పించడం, అడ్డు పడటం కాదు. తినేటప్పుడు దృష్టి తిండి మీదనే ఉండాలి. వినోదం అంటే టీవీ, ఫోన్, కంప్యూటర్ లాంటివి అసలే ఉండకూడదు. ఈ విషయంలో కుటుంబంలో కఠినమైన నియమాలు ఆటపాటలు, వాద సంవాదాలు కూడా ఉండకూడదు. తిండిని కానుకగా వాడకండి. ఆకుకూర తిన్నందుకు ఐస్ క్రీమ్ బహుమానం కాకూడదు. ఏడుస్తుంటే ఊరుకోబెట్టడానికి చిరుతిండి పెట్టకండి. పిల్లలకు వారి వయసుకి తగ్గట్టు కొన్ని వంట పనులు, ఇంటి పనులు అప్పచెప్పండి. దీనివల్ల మీకు పని పెరగవచ్చు, కానీ పిల్లలకు మేలు జరుగుతుంది. ఏం వండాలి, ఎలా వండాలి అని పిల్లల్ని సంప్రదిస్తూ ఉండండి. వారి స్నేహితులని మీతో పాటు భోజనానికి అప్పుడప్పుడు పిలవండి. విలువలు తెలుసుకుంటే నిర్ణయాలు సులభం. ధన్యవాదములు. మీ నవీన్ నడిమింటి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.